ఇక ఫైనల్ గా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ వీడియోకి స్టార్ ఐటమ్ డాష్ క్యామ్ అయితే ఉందన్నమాట. చేసుకోవచ్చండి, కంటిన్యూస్ రికార్డ్ అయితే అవుతుంది. మీరు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎస్డి కార్డ్ ఫోన్లో కానీ సిస్టంలో కానీ వేసి చూసుకోవచ్చు. అలా కాకుండా మీరు మొబైల్తో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. జనరల్ గా లాంగ్ డ్రైవ్ చేసే వాళ్ళ సంఖ్య అయితే రాను రాను తగ్గిపోతా ఉంది. కానీ లాంగ్ డ్రైవ్ చేసేటటువంటి ప్యాషన్తో royal accessories Narayana గారు అయితే ఈ బండిని ఈ విధంగా మరలా రీమోడిఫై చేయించారండి. ప్రీవియస్ గా అయితే మనం ఈ Royal Enfield Thunderbird three fifty యొక్క మోడిఫికేషన్ వీడియో అయితే చూసాం కదండి. ఇప్పుడైతే royal accessories ఈ బండిని మరింత ప్రాక్టికల్ గా చేసింది. సో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని తన కల నెరవేర్చుకోవడానికి ఈ బండిని ఈ విధంగా తయారు చేశారు నారాయణ గారు. ఈ బండి ఏంటంటే మోడిఫికేషన్ చేశారు ప్రీవియస్ గా ఉన్నటువంటి మోడల్కి ఇప్పటికి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అండి. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి గైస్. దీంట్లో భాగంగా వాళ్ళ దగ్గర ఉండేటటువంటి ఒక ఎగ్జాస్ట్ అయితే వేసారండి ఆఫ్టర్ మార్కెట్ the. దాని తర్వాత ఇక్కడ ప్యానియర్స్ అయితే బిగించడం జరిగింది. జనరల్గా మనం లాంగ్ డ్రైవ్కి వెళ్ళేటప్పుడు లగేజ్ బండికి మౌంట్ అయ్యి ఉండేటప్పుడు బయటికి ఎక్కడికైనా వెళ్ళాం అనుకోండి ఇబ్బంది అయితే అవుతుంది. అలాగే గడిగడికి లగేజ్ మౌంటింగ్లు ఇవన్నీ చాలా బిజార్ అవుతుంది అనమాట. అటువంటిప్పుడు ఈ ప్యానియర్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. కొన్ని రిమూవబుల్ ప్యానియర్స్ అయితే ఉంటాయి, కొన్ని రిమూవ్ చేయడానికి అయితే అవ్వదు. మొత్తానికి ఏదైతే నేను ప్యానియర్ లాక్ చేసేసి లోపల ఏ బ్యాగ్ పెట్టేసినా సరే మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు, లేదనేసి అంటే లేదు, వర్షం పడినా తడవు. దీనికి టాప్ బాక్స్ కూడా ఫిక్స్ చేస్తారండి. ఫిక్స్ చేస్తున్న మూమెంట్లో నేను వచ్చేస్తాను కాబట్టి వీడియో అయితే షూట్ చేస్తాను అనమాట. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు టాప్ బాక్స్ వేసిన తర్వాత కూడా ఈ వెహికల్ ఏ విధంగా ఉందో చూపిస్తానండి. ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి ఇదివరకు అయితే దీని మోడిఫికేషన్లో భాగంగా స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ ఉండేది, అది నాకు అంత నచ్చలేదు. సో ఇప్పుడైతే royal enfield థండర్బర్డ్కి ఏదైతే ఒరిజినల్ హ్యాండిల్ బార్ ఉంటుందో ఆ హ్యాండిల్ బార్ ఉంచేశారనమాట. ఈ హ్యాండిల్ బార్తో డ్రైవ్ చేస్తుంటే చాలా కంఫర్ట్గా ఉందండి బండి. పర్ఫెక్ట్ డ్రైవింగ్ పోస్చర్, లాంగ్ రైడ్కి అయితే బాగుంటుంది అనమాట ఈ హ్యాండిల్ బార్. ఇక ఫ్రంట్ హెడ్ లైట్లు తీసుకుంటే ఎల్ఈడి హెడ్ లైట్లు అయితే ఇచ్చారండి. ఇదైతే మనకి royal accessories లోనే ఉంటది ఆఫ్టర్ మార్కెట్ హెడ్ లైట్స్. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా చూసారు కదా క్రాష్ గార్డ్ మీద, చాలా బాగున్నాయి, అదిరిపోయింది లుక్ అయితే. ఇక ఫ్రంట్ ఫెండర్ తీసుకున్నా సరే వీళ్ళే కస్టమైజ్ చేశారనమాట, కంప్లీట్ ఫైబర్ అయితే వచ్చింది. ఇక అలాయ్ వీల్స్ కూడా ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అనండి, royal accessories అయితే అవైలబుల్ ఉంటుంది. అలాయ్ వీల్ డిజైన్ కూడా చాలా బాగుంది, మల్టీ స్పోక్ డిజైన్. ఇక టైర్లు మెట్జెల్లర్ టైర్లు అయితే వేసారండి నారాయణ గారు. బ్యాక్ సైడ్ టైర్ గురించి అయితే చెప్పుకోవాలి, వన్ ఎయిటీ సెక్షన్ టైర్ అయితే వచ్చింది అనమాట. దీనికి వచ్చింది కాదు వేసారు. మరి వన్ ఎయిటీ సెక్షన్ టైర్ దీనికి వేసారంటే కార్నరింగ్ స్టెబిలిటీ మామూలుగా ఉండదుగా. క్రాష్ గార్డ్ విషయానికి వచ్చేప్పటికి వర్ధంచి క్రాష్ గార్డ్ అయితే ఇచ్చారనమాట. ఇది చాలా సేఫ్ అని అయితే చెప్పుకోవచ్చు. పడిపోయినప్పుడు మన కాలుకి డ్యామేజ్ తగ్గుతుంది, బండికి కూడా డ్యామేజ్ ఉండదండి. ఇక ఎగ్జాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి royal accessories లో ఎగ్జాస్ట్లు అయితే చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి మనకి. దాంట్లో the best అయితే వేసారనమాట ఈ బండికి ఎగ్జాస్ట్.
జస్ట్ క్రాంక్ చేస్తే చాలండి, స్టార్ట్ అయిపోతుంది.
ఇంకా సీట్ మోడిఫికేషన్ కూడా చేశారనమాట. వీళ్ళు ఓన్గా ఏదైనా సరే చేసేయగలిగేటటువంటి మిషనరీ అయితే ఉంది కాబట్టి సీట్ కూడా వీళ్ళకి తగ్గట్టు అయితే మ్యానుఫ్యాక్చర్ చేసుకున్నారండి బండికి తగ్గట్టు. ఇక ఫైనల్ గా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ వీడియోకి స్టార్ ఐటమ్ డాష్ క్యామ్ అయితే ఉందన్నమాట.
ఈ డాష్ క్యామ్ విత్ మౌంట్తో అయితే వస్తుందండి వీరి దగ్గర. ఇన్స్టాలేషన్ కూడా వీళ్ళే చేస్తారు. జనరల్గా ఇటువంటి డాష్ క్యామ్లు ఆన్లైన్లో అయితే మనకి ఫోర్ థౌసండ్ రూపీస్లో అవైలబుల్ ఉంటుంది. కాకపోతే royal accessories ఒక కాస్త ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. ఎందుకని అంటే ఇక్కడ స్టాండ్ కూడా అవైలబుల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ దీంట్లో అయితే మనం ఎస్డి కార్డ్ వేసుకోవచ్చండి. కంటిన్యూస్ రికార్డ్ అయితే అవుతుంది. మీరు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎస్డి కార్డ్ ఫోన్లో కానీ సిస్టంలో కానీ వేసి చూసుకోవచ్చు. అలా కాకుండా మీరు మొబైల్తో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. లైవ్ ట్రాకింగ్ అయితే ఉంటుందన్నమాట ఈ డాష్ క్యామ్తో. ఇది క్యూబో డాష్ క్యామ్ అండి. దీన్ని బైక్ నుంచి బయటకు తీయడం కూడా చాలా సింపుల్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న నాబ్ని కిందకనేసి సైడ్కి కెమెరా లాగేస్తే వచ్చేస్తుంది. కెమెరా ఒకసారి డిటాచ్ చేస్తామనేసి అంటే రికార్డింగ్ అయితే ఆగిపోతుంది అనమాట, మన రికార్డ్ అవ్వదు. ఈ విధంగా royal accessories లో కస్టమ్ మోడిఫికేషన్స్ అయితే ఉంటాయి. అలాగే రీస్టోరేషన్స్ కూడా ఉంటాయండి. మీకు మీ పాత బండి యొక్క రీస్టోరేషన్ కావాలనుకున్న వీళ్ళైతే చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన విజయవాడ నక్కల్ రోడ్ లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన Eagle Bar and Restaurant opposite ఉన్నటువంటి royal accessories అనేది విజిట్ చేయండి. ఆల్ యాక్సెసరీస్ అయితే అవైలబుల్ ఉంటాయి royal enfield వెహికల్ కి. స్క్రీన్ మీద అయితే royal accessories కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో నేను ఎక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.